మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ క్షేమంగా ఉన్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అనుదినము అనేకమైనటువంటి ప్రయాణాల్లోనూ పనుల్లోనూ మనము బయటికి వెళ్ళి క్షేమంగా గృహములకు చేరి మన కుటుంబంతోనూ బిడ్డలతోనూ మనం సంతోషంగా ఉంటున్నామంటే అది కేవలం దేవుడిచ్చిన కృప మాత్రమే. ఎందుకంటే చూస్తూనే ఉంటున్నాము, మనకన్నా ఆ భద్రతగా ఉంటున్నవారు, అధికమైన జాగ్రత్తలు తీసుకుంటున్న వారు మన కళ్ళ ముందే మరుసటి రోజు కనిపించట్లేదు. కానీ ప్రభు వారు తన బాహుతో మనల్ని సంరక్షిస్తూ కాచి కాపాడి సజీవు లెక్కలో ఆయన మనకిచ్చినటువంటి ధన్యత నిజంగా ఏమాత్రము మన జాగ్రత్త కాదు, మన ఆరోగ్యం కాదు, కానీ ప్రభువారి కృప మాత్రమే. కనుక మన జీవం కంటే ఉత్తమమైనటువంటి ఆ కృపను మనము కోరుకుందాం. ఆ కృప మన పట్ల, మన బిడ్డల పట్ల, కుటుంబాల పట్ల విస్తరించబడలాగున అనుదినము అనుదినము ప్రభు పాద సన్నిధిని మనము చేరివద్దాం. ఒకరోజు ప్రార్థన చేయకుంటే ఏమవుతుంది అని రిలాక్స్ అవ్వమాకండి. దేవుడు ఆ విధంగా రిలాక్స్ అయ్యాడంటే మరో నిమిషం మనం ఎవరం కూడా ఉండము. ఎందుకంటే ఆయనే సెలవిస్తున్నారు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని. ఈ సృష్టి అంతటినీ దేవుడు నీ కొరకు నా కొరకు సమతుల్యపరుస్తున్నాడు. ప్రతి దానిని ఆయన చక్కపరిచి ఉన్నాడు, నూతన పరుస్తున్నాడు. తన కృప, తన వాత్సల్యము అనుదినము మన పట్ల నూతన పరుస్తున్నాడు. అటు దేవుణ్ణి వేనేళ్ళ కొనియాడినా అది తక్కువే. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతించదగినటువంటి నామమును మనము కలిగి ఉన్నందుకు మనము ధన్యులము. నిజముగా ఆయన కొనియాడుతున్నందుకు ధన్యులము, ఆయన చేత ప్రేమించబడుతున్నందుకు ధన్యులము. ఆయనను మనం ప్రేమించు వారిగా ఉండునట్లుగా అనుదినము ప్రభువు మెచ్చేవారిగా ఉండుటకు ప్రయాసపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. అల్ఫా ఒమేగా అనువాడవు తండ్రి, ఆది అంతము లేనివాడవు ప్రభువా, సమస్తము ఎరిగిన వాడవు నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు ప్రభువా. నేను గర్భంలో రూపింపబడక మునుపే నా యొక్క దినములన్నీ జీవగ్రంథంలో లిఖించిన దేవుడవు తండ్రి, పేరు పెట్టి పిలిచిన దేవుడవు తండ్రి. మీ రక్తమును ప్రాణమును క్రయధనముగా చెల్లించి మమ్మల్ని కొన్న దేవుడవు ప్రభువా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా. నా కొరకు ఇంత చేసిన దేవుడికి నేను నా యొక్క జీవితము ద్వారా ఏదైనా చెల్లించగలనంటే అది కేవలము పరిశుద్ధమైన జీవితమే కదా తండ్రి. మిమ్మల్ని సమీపించుటకైనను అర్హత లేని మాకు తండ్రి, అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మాకు హక్కును కల్పించావు తండ్రి. ఈ యొక్క హక్కును బ్రతికినంత కాలము నిలవబెట్టుకొనుటకు ప్రభువా, నీ ముఖము చూచుటకు తండ్రి, నీ ఎదుట నిలబడుటకు, నిన్ను సమీపించుటకు తండ్రి, మేము అర్హత పొందుటకు అయ్యా, ఈ జీవితమును మీకు ఇష్టమైనదిగా మార్చండి. మీ చిత్తంలో మమ్మల్ని నడిపించండి. మీ ఇష్టాను ప్రకారముగా మీకు పవిత్రమైన పనికి వచ్చు పాత్రగా ఉన్నట్లుగా మమ్మల్ని అనుదినము అనుదినము మీ వాక్యములోను ప్రార్థనలోను మమ్మల్ని నడిపించండి తండ్రి అని ప్రభువ మీ పాద సన్నిధిలో మోకరిల్లి వారి యొక్క జీవితాలను, వారి బిడ్డలను, వారికి ఇచ్చిన సమస్తాన్ని సబ్మిట్ చేసుకుంటూ ప్రభువ మీ కృప కొరకు కనిపెట్టుచున్న ప్రతి ఒక్కరి మీద ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించండి. పట్టజాలని విస్తారమైన దీవెనలు అనేకులకు దీవెనకరంగా ఉన్నట్లుగా వారిని ఆశీర్వదించండి. మీ ప్రేమకును మీ యొక్క పనికిని ప్రభువ మాదిరికరమైన జీవితం కలిగి ఉండు భాగ్యం దయచేయండి. అనేకుల జీవితాల్లో ఉప్పు వలె సారము కలిగించు వారిగా తండ్రి ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. అనేకులను మీ సిలువ చెంతకు నడిపించడానికి వెలుగు వలె వారిని వెలిగించుటకు సహాయము చేయండి ప్రభా, బలపరచండి. కొండ మీద కట్టబడిన పట్టణము వలె ప్రభువ అనేకులకు మాదిరికరమైన జీవితంగా ఉన్నట్లుగా ఆశీర్వదించండి. ఒక కుటుంబంలో ఒక భర్తగా మాదిరికరమైన పురుషునిగా అనేక కుటుంబాలకు మాదిరిగా ఉంచండి తండ్రి. ప్రభా, ఒక స్త్రీగా తన కుటుంబం కొరకు, భర్త కొరకు నిరంతరము చేతులెత్తి మిమ్మల్ని ఆరాధించినదిగా తండ్రి ప్రతి స్త్రీని జ్ఞానంతో తన ఇంటిని కట్టుకున్నట్లుగా అనేక మంది స్త్రీలకు మాదిరికరంగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ప్రభా, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చిన్నతనంలోను యవన బిడ్డల్లోనూ ప్రభువ మీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి ప్రభు. కాలము బహు సమీపమై ఉంటుండగా సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ ప్రభువ ప్రతిదాని విషయంలోనూ మీకు నమ్మకంగా ఉండటకు సహాయం చేయండి తండ్రి. నడిపించండి తండ్రి. వాక్యంలో మరింత లోతునకు నడిపించండి. విశ్వాసంలో అనుదినము ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రార్థనా అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. అప్పుల బాధలన్నింటినీ కొట్టివేయండి తండ్రి. వారి యొక్క సామర్థ్యమును వందంతలుగా ఆశీర్వదించి అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమ కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి. అయా, విదేశాల్లో ఉంటున్న వారిని ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో ఉంటున్న వారికి విజయమును దయచేయండి, న్యాయమును దయచేయండి తండ్రి. విచ్ఛిన్నమవుతున్న కుటుంబాలను తండ్రి మీ ప్రేమతో, మీ క్షమాగుణములతో మరలా కట్టండి. డివోర్స్ వరకు వెళ్తున్న వారి యొక్క ఆలోచనను మార్చండి ప్రభు. వారి కుటుంబాలను మరలా కట్టండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరిని, ప్రార్థన అవసరతలు అడిగిన వారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టములకు తగిన ప్రతిఫలమును దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. తోబుట్టును, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులను ఆశీర్వదించండి. స్నేహితులను, శత్రువులను కూడా ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కుటుంబాలు కుటుంబాలుగా ప్రభా మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభు నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.